న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా మల్యాల మండలం నూకపల్లి గ్రామంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయ ఆవరణలో ఘనంగా ప్రతిష్టాపన ముగింపు కార్యక్రమంలో భాగంగా వేద పండితులు నరసయ్య వకుళాభరణం గారి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, హోమం శాస్త్రోక్తంగా గావించారు. అనంతరం హాజరైన భక్తులందరికీ అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ ఓలాపు గంగాధర్, నాయకులు మాజీ జడ్పీటీసీ మారంపల్లి లక్ష్మణ్, వంగల రమేష్ పటేల్, శ్రీనివాస్ గౌడ్, Nukapalli single window chairman Madhusudan Rao, Chelmela Rajalingu, Chelmela Bhumesh, Olala చిన్న నరసయ్య, ఓలాపు గంగమల్లు, మాతలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి సేవలో పునీతులయ్యారు.
ఓం మహాలక్ష్మి మాతాకి.
హస్తినాభద్రభూషణే ప్రియం దేవీముపహ్వయే శ్రీరమాదేవి కుశతాం తాం సుస్మితాం ప్రాకారమార్ద్రాం జ్వలంతే సుప్తాం తర్పయంతే పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతే శ్రియం లోకే దేవదుష్టామధారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే. అలక్ష్మీర్మేనస్య సూత్వావృణే ఆదిత్యవర్ణే తపసో అధిజాతో. చప్పుడు ఎందుకు బండి పెట్టుకున్నారు? ఆదిత్య
త్రైలోక్యకుటుంబిని.